మరో breaking news చూస్తున్నాం. గచ్చిబౌలి పోలీసుల నోటీసులపై ఐఏఎస్ అధికారిణి స్మితా సబర్వాల్ స్పందించారు. కంచ గచ్చిబౌలి భూముల అంశంలో ఆమెకు ఈ నెల పన్నెండున నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులపై స్మితా సబర్వాల్ ఎక్స్ వేదికగా స్పందించారు. పోలీసులకు పూర్తిగా సహకరించినట్లు తెలిపారు. చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా పోలీసులు అడిగిన ప్రశ్నలకు వివరణ ఇచ్చినట్లు తెలిపారు. తాను రీపోస్ట్ చేసినట్లే రెండు వేల మంది చేసినట్లు పేర్కొన్నారు. వాళ్ళందరిపైన ఇలాంటి చర్య తీసుకుంటున్నారా అని ప్రశ్నించారు. ఇక చట్టం అందరికీ సమానమా, ఎంపిక చేసిన వారినే టార్గెట్ చేస్తున్నారా అని స్మితా సబర్వాల్ అడిగారు. కంచ గచ్చిబౌలిలో వన్యప్రాణుల పరిస్థితి ఇదంటూ వైరల్ అయిన నకిలీ ఫోటోలను ఆమె సోషల్ మీడియాలో షేర్ చేసిన నేపథ్యంలో పోలీసులు నోటీసులు ఇచ్చారు. గచ్చిబౌలి పోలీసుల నోటీసులపై ఐఏఎస్ అధికారిణి స్మితా సబర్వాల్ స్పందించింది. కంచ గచ్చిబౌలి భూముల అంశంలో ఆమెకు ఈ నెల పన్నెండున నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులపై స్మితా సబర్వాల్ ఎక్స్ వేదికగా స్పందించారు. పోలీసులకు పూర్తిగా సహకరించినట్లు తెలిపారు. చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా పోలీసులు అడిగిన ప్రశ్నలకు వివరణ ఇచ్చినట్లు తెలిపారు. తాను రీపోస్టు చేసినట్లే రెండు వేల మంది చేసినట్లు పేర్కొన్నారు. వాళ్ళందరిపైన ఇలాంటి చర్య తీసుకుంటున్నారా అని ప్రశ్నించారు. మరి చట్టం అందరికీ సమానమా, ఎంపిక చేసిన వారిని టార్గెట్ చేస్తున్నారా అని స్మితా సబర్వాల్ అడిగారు. కంచ గచ్చిబౌలిలో వన్యప్రాణుల పరిస్థితి ఇదంటూ వైరల్ అయిన నకిలీ ఫోటోలను ఆమె సోషల్ మీడియాలో షేర్ చేసిన నేపథ్యంలో పోలీసులు నోటీసులు ఇచ్చారు. సో దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. Ratnakumar,
Yes Reena, senior I A S officer Smita Sabharwal కు కంచగచ్చిబౌలి భూముల విషయంలో ఆమె పోస్ట్ చేసినటువంటి ఒక పోస్టుకు సంబంధించి కూడా గచ్చిబౌలి పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నోటీసుల్లో కంచగచ్చిబౌలిలో జరుగుతున్నటువంటి వివాదానికి సంబంధించి అక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి కొన్ని ఫొటోస్ను సర్క్యులేట్ చేస్తున్నారు అనేటువంటి విషయం బయటకు వచ్చిన తర్వాత ఎవరెవరైతే వీటి ఫోటోలు ఈ ఫోటోలను షేర్ చేయడం జరుగుతుందో, సర్క్యులేట్ చేస్తున్నారో వాటిని రీపోస్ట్ చేస్తున్నటువంటి ప్రముఖులు గతంలో దాదాపు ఇరవై ఐదు మంది సెలబ్రిటీలు ఉన్నారని చెప్పారు. అలాగే ప్రభుత్వంలో కావచ్చు, లేకపోతే ఇతరత్ర అన్ని ప్లాట్ఫామ్లలో ప్రముఖంగా ఉన్నటువంటి వ్యక్తులు, అంటే ఈ ఫోటోలు అనేవి ఎవరి ద్వారా అయితే ఎక్కువగా సర్క్యులేషన్స్ లోకి వెళ్తాయనేటువంటి భావించిన తర్వాత అటువంటి వ్యక్తులు ఎవరైనా రీపోస్ట్ చేసి అలా ఉంటే కనుక వారిని మొదటగా డిలీట్ చేయమని చెప్పి కోరటం జరిగింది. డిలీట్ చేయమని కోరిన తర్వాత కూడా ఒకవేళ డిలీట్ చేయకపోతే మాత్రం ఎవరైతే ఆ పోస్టులను రీపోస్ట్ చేసి అలాగే ఉంచారో అటువంటి వ్యక్తులకు నోటీసులు ఇచ్చి వివరణ ఇవ్వాలంటూ కూడా కోరారు గచ్చిబౌలి పోలీసులు. ఇక ఈ క్రమంలోనే senior I A S officer Smita Sabharwal తమ యొక్క ఆమె యొక్క ఫోటోను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో కూడినటువంటి ఫోటోను ఈ కంచిగచ్చి భూములకు సంబంధించినటువంటి ఆ ఫోటో ఒకటి షేర్ చేశారు. అందులో ఆ కంచిగచ్చి బౌలి భూములకు సంబంధించి ఆ నాలుగు వందల ఎకరాల్లో ఆ పర్యావరణం అనేది దెబ్బతింటుంది, జీవరాశులు చనిపోతున్నాయి, జేసీబీలతో చదును చేయటం కారణంగా అక్కడున్నటువంటి పక్షులు జంతువులు అన్ని భయభ్రాంతులకు గురవుతున్నాయి అనేటువంటి విషయాలన్నింటిని కూడా మెన్షన్ చేసేలాగా కళ్ళకు కట్టినట్టు చూపించేలాగా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో కూడినటువంటి ఫోటో అనేది చాలా పెద్ద ఎత్తున కూడా సర్క్యులేట్ అయింది. ఆ అందులో ఆ ఫోటోను చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రకంగానే జరిగి ఉంటుందన్నటువంటి వార్తల నేపథ్యంలోనే వాటన్నిటినీ ప్రజలందరికీ తెలియజేసేలాగా పూర్తిగా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టినటువంటి పరిస్థితి ఆ ఫొటోస్. అయితే స్మితా సబర్వాల్ ఆ ఫోటోను రీపోస్ట్ చేశారన్నటువంటి విషయం కన్ఫర్మ్ అయిన తర్వాత పోలీసులు మొదటిగా ఆమెను ఆ ఫోటో డిలీట్ చేయాలని కోరటం జరిగింది. అయినప్పటికీ ఆమె ఆ ఫోటోను డిలీట్ చేయకపోవడంతో, ఆ రీపోస్ట్ చేసినటువంటి ఫోటోను రిమూవ్ చేయకపోవడంతో తన అకౌంట్ నుంచి ఆమెకు నోటీసులు ఇచ్చి వివరణ కోరారు. ఇక ఈ వివరణలో భాగంగానే గత రెండు రోజుల క్రితం పోలీసులు వెళ్ళి ఆమె యొక్క వివరణ తీసుకున్నారు. పూర్తిగా దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అనేది స్మితా సబర్వాల్ తను పూర్తిగా పోలీసులకు సహకరించారన్నటువంటి విషయాలన్నింటినీ కూడా మెన్షన్ చేస్తూ, అలాగే ప్రభుత్వం ప్రస్తుతం అనుసరిస్తున్నటువంటి తీరు, అలాగే అటు పోలీసులు ప్రవర్తిస్తున్నటువంటి వ్యవహారానికి సంబంధించి కూడా కొన్ని ప్రశ్నలను లేవనెత్తేలాగా ఆమె ఒక పోస్ట్ ను తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా, ఎక్స్ ఖాతా ద్వారా తెలియజేసినటువంటి పరిస్థితి. అందులో కొన్ని విషయాలను ఆమె మెన్షన్ చేసింది. తను ఏదైతే ప్రస్తుతం పోలీసులు విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే పోలీసులు యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో కూడినటువంటి ఫోటోను మీరు రీపోస్ట్ చేశారు, దీనికి సంబంధించినటువంటి వివరణ కావాలి అని తెలియజేయడంలో భాగంగా వచ్చినటువంటి పోలీసులకు తను పూర్తిగా సహకరించి వారికి అన్ని వివరాలను క్లియర్ గా ఇవ్వటం జరిగింది. నా నా స్టేట్మెంట్ ను వాళ్ళు రికార్డ్ చేసుకున్నారు అన్నటువంటి విషయాలను కూడా తెలియజేశారు. అయితే ఒకవైపున పోలీసులకు సహకరించాను అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూనే నేను ఏదైతే ఫోటోను షేర్ చేశాను అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారో ఆ ఫోటోను దాదాపు రెండు వేల మంది వరకు కూడా షేర్ చేశారు, దాన్ని రీట్వీట్ చేశారు, రీపోస్ట్ చేశారు అనేటువంటి విషయాన్ని కూడా అడిగింది. అడుగుతూ అందరినీ కూడా ఇలా రెండు వేల మందికి నోటీసులు ఇచ్చి వారిని కూడా ఈ రకంగానే విచారిస్తున్నారా, లేకపోతే కేవలం సెలెక్టెడ్ పీపుల్ని మాత్రమే టార్గెట్ చేసి వారినే విచారించేందుకు పోలీసులు నిర్ణయించుకున్నారా అనేటువంటి ఒక ప్రశ్నను కూడా సంధించినటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రస్తుతం అనేక ప్రముఖ వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ, ఎందుకంటే ఈ ఫోటోలు అనేవి ఆ సోషల్ మీడియా వ్యాప్తంగా అనేక మంది నుంచి కూడా సర్క్యులేట్ అవుతూ ఉంటే కొంతమందికి మాత్రమే నోటీసులు ఇచ్చి కొంతమందిని మాత్రమే విచారణకు పిలవటం వెనకాల అసలు పోలీసుల ఉద్దేశం ఏంటి, పోలీసులు ప్రభుత్వం ద్వారా నడుస్తే కనుక ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి, వీటన్నిటి వివరాలు కనుక్కునేటువంటి భాగంగానే ఆ పోస్ట్ చేసినట్లు తెలుస్తుంది. ఇక ఒకవేళ సెలెక్టెడ్ పీపుల్ అయితే మాత్రం ఇది కరెక్టేనా, సమంజసమేనా అనేటువంటి ఆ ప్రశ్నలు కూడా సంధించింది. ప్రస్తుతం స్మితా సబర్వాల్ చేసినటువంటి యొక్క కామెంట్స్, ఆమె చేసినటువంటి పోస్ట్ అనేది ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. Reena.
Right Ratnakumar, thank you.